ఇవ్వండి, కొంచెం చిన్న చిన్నవి మూడు లవంగా వేసుకుందాం. కొద్దిగా దాల్చిన చెక్క అయిపోయింది. దేంట్లోనైనా సరే కరివేపాకు మంచిదండి, వేసుకోండి. ఇది మటన్ కూర, చికెన్ కూర, ఫిష్ కూర అనుకోకండి, కరివేపాకు మంచిది, వేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది, ఆ వాసన అనేది పోతుంది అన్నమాట కరివేపాకు వల్ల. ఇదిగోండి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు తరిగి పెట్టేసుకున్నాను. ఇవి కొంచెం వేగనిద్దాం, సరేనా? ఇదిగోండి, ఎండు కొబ్బరి ముక్కలు అలాగే గసగసాలు మిక్సీ పట్టేసుకుందాము, పాలు తయారు చేసుకుందాము, సరేనా? కొంచెం వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకుంటే చక్కగా పాలు తయారవుతాయి అన్నమాట. నీట్గా కొద్దిగా వాటర్ వేసుకుందాం. చక్కగా గసగసాల పాలు, ఎండు కొబ్బరి పాలు తయారైంది, సరేనా? ఇదిగోండి, మనం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. కొంచెం కొంచెం చాలు. ఈ ఎండలకి మసాలా ఎక్కువ వద్దండి, తగ్గ వరకు వేసుకొని కమ్మగా తయారు చేసుకుందాం, సరేనా?
పచ్చి వాసన పోయేదాకా వేయించుకున్నాము. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా ఫ్రెష్ది వేసుకోండి చక్కగా. ఏదైనా ఫ్రెష్ది అయితేనే రుచి అద్భుతంగా ఉంటుందండి, రుచి వస్తుంది ఎప్పటికప్పుడు అయితేనే. ఇదిగోండి ఇక టమాటా ముక్కలు వేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం మగ్గేసి నూనె పైకి వచ్చేదాకా, సరేనా? నూనె కొంచెం పైకి వచ్చిన దాకా కొంచెం అలా మగ్గనిచ్చుకుందాం దగ్గర. ఇదిగోండి కొంచెం ఉప్పు వేసుకున్నాము, కళ్ళుప్పు వేసుకున్నాము కొంచెం. తర్వాత పసుపు వేసుకుందాము. ఇలా వేసుకున్నాం అనుకోండి ముక్కకి మంచిగా పడుతుంది. అలాగే కారం, ఉప్పు కారం పసుపు వేసుకున్నాం కదా, చూసారా చక్కగా. ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాం. ఇక ఇదిగోండి ముక్కలు చిన్ని, ఇదిగోండి ఓకేనా. చిన్నగా ఇలా చిన్నగా తిప్పుకోండి. మట్టి పాత్ర కదా, జాగ్రత్తగా తిప్పుకోండి ఇలా, ఓకేనా. ఇలా తిప్పుకున్న తర్వాత నీట్గా మూత పెట్టేసుకోండి. ఆ ఉప్పు కారం మసాలా అల్లం చిన్నుల్లిపాయ పేస్టు చక్కగా పడుతుంది అనమాట మొక్కకి. మనం నీళ్లు పోయొద్దు, ఇప్పుడే చక్కగా పడుతుంది, ఓకేనా. ఇదిగోండి చూసారా కమ్మగా ఎలా ఉంటుందో. ఇలా జాగ్రత్తగా ఇలా అనుకోండి, చక్కగా మగ్గిపోతుంది నీట్గా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. గిన్నె ఉన్నది కదా, మనం ఇందాక మ్యారినేట్ చేసుకున్నాం కదా, వాటర్ కొంచెం వేసి మనం చక్కగా ఉడకనిచ్చుకుందాం కర్రీని, ఓకేనా? ఇప్పుడల్లా కాదండి ఇవన్నీ వేసేది, నేను వేసేది నేను చూపిస్తాను, సరేనా? మనం మిక్సీ పట్టుకున్నాం కదా గసగసాల పొడి, గరం మసాలా, కావాలనుకుంటే ఉప్పు వేసుకుందాము, తగ్గితే పర్వాలేదు, ఎక్కువైతే బాధపడాలి కదా. ఉడకనిచ్చుకుందాం, సరేనా? ఇలా ఐదు నిమిషాలకి ఐదు నిమిషాలకి అలా తిప్పుకోండి, చక్కగా ఉడుకుతుంది. ఇక ఇదిగోండి చక్కగా కూర గుమగుమలాడుతుంది, చూసారా నీట్గా. ఇప్పుడు మనం ఇప్పుడు వేసుకోవాలి ఇక. ఇదిగోండి గరం మసాలా కొంచెం చాలండి. తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా ఎండు కొబ్బరి ముక్కలు, గసగస కొంచెం మిక్సీ జారు కొంచెం దులిపి వేసి ఇక కొత్తిమీర కూడా ఇప్పుడే వేసుకుందామండి. చాలు. చూసారా? ఇప్పుడు ఒక్క పది నిమిషాలు ఉంచుకుందామండి. చక్కగా గుజ్జుగా తయారవుతుంది, నీట్గా కూర కమ్మగా తయారవుతుంది. ఇది పూర్వకాలం నుంచి మన అమ్మమ్మ నాయనమ్మలు తయారు చేసే విధానం అండి ఇది. ఇట్లా తయారు చేసుకుంటారు. ఒక్క పది నిమిషాలు మనం ఉడకనిచ్చాం అండి. చూసారా? గ్యాస్ కట్టేసేసుకుందాం. ఇలా చక్కగా మేగడలాగా తయారవుతుంది కూర అనేది. చూసారా? రెస్టారెంట్ స్టైల్లో మన పూర్వీకులైనా సరే ఇలా మట్టి పాత్రలో రెస్టారెంట్ స్టైల్లో తయారు చేసుకుంటారు. గుమగుమలాడుతుంది. చిక్కదనం అండి మెయిన్, చిక్కదనం కోసం వస్తుంది. ఇది ఆరితే ఇంకా రుచిగా ఉంటుంది అన్నమాట. ఉప్పు కారాలు చూద్దాము. సూపర్, ఎక్సలెంట్, ఎమ్మీగా ఉంది, బాగుందండి. గ్యాస్ కట్టేసేసుకున్నాం. కట్టేసుకున్నా సరే ఉడుకు ఆగలేదు, చూసారా? కూర అనేది కట్టేసాను గ్యాస్, అయినా సరే ఉడుకు ఆగల, కాసేపటి వరకు ఉడుకుతూనే ఉంటుంది. మట్టి పాత్ర కదండి, సహజ లక్షణం అన్నమాట. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి గారె అండి. గారె, పునుగు, చికెన్ కూర.
కింద పెట్టు, కింద పెట్టుకో,
మాకు ఇవాళ రెండు ఐటమ్స్ అండి. టిఫిన్ గారె, పునుగు విత్ కాంబినేషన్ చికెన్.
కింద పెట్టు చూపించు.
ఇదిగోండి, అదర్స్ అండి. చికెను గారె. ఇది సామెత ఉంది, చిల్లు గారె అని.
ఇదిగోండి, కాకి కొంచెం పెట్టుకున్నాము. ఏమన్నా సూక్ష్మజీవులు వాటికి తింటాయి, సూక్ష్మక్రిములు జీవులు. కాకి వస్తుంది. గారె చికెన్ ముక్క అండి, సూపర్. ఉప్పు కారం అమృతం ఉన్నట్టుంది, అదుర్సండి. తినాలన్న ఫుడ్ తినాలనిపిస్తుంది. అది కాక మినపగారెలు కదా, రుచి అద్భుతంగా ఉంది.
పునుగండి, పునుగులో కూడా చికెను
పునుగులు కూడా చూసారా, క్రిస్పీగా కరకరలాడుతూ మెత్తదనంగా ఉన్నాయండి, చక్కగా వచ్చాయి.
బాగుందండి. పునుగు మెత్తగా ఉంది, చికెన్ మెత్తగా ఉడికింది, రెండు మెత్తగా పోతున్నాయి.
ఇదిగోండి పునుగులోకి సూపర్. ఇలా తయారు చేసుకొని తినండి మీరు కూడా, సరేనా? మనం ఇంట్లో తయారు చేసుకుంటే.
తులు జీవించినా కూడా వాళ్ళు మృతి పొందిన వాళ్ళు అనమాట, చనిపోయిన వాళ్ళ కింద సమానం, చనిపోయిన వాళ్ళతో సమానం అనమాట. ఇదండి వివేకానందుడి సూక్తి ఈరోజు. ఇదేనండి ఈరోజుటి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.